నమస్తే. ఇవన్నీ కొత్త డిజైన్స్ అండి. ఇందులో కొన్ని పాత డిజైన్స్ కూడా ఉన్నాయి. కాకపోతే పాతవి కూడా రీమోడల్ చేయించుకొని ఇప్పుడు చేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నేను చాలా వీడియోస్లో మీకు చెప్పాను. ఇది చూడండి, కంటే నెక్లెస్ని ఇలా బోల్గా కొంచెం మోడర్న్గా, కొంతమంది కంటే అలా ఫుల్ క్లోజ్డ్గా ఉంటే మోడర్న్గా లేదు పెట్టుకుంటే అనే వాళ్ళు కూడా ఉన్నారండి. వాళ్ళ కోసం ఇలా డిజైన్ చేశారు. చూడండి, ఫస్ట్ పిక్చర్లోది ఇలా చేయించుకుంటే కొంచెం బడ్జెట్ ఎక్కువే పడుతుంది. అండ్ కొంతమంది ఏంటంటే అలా కంటే మోడల్ అలా ఉండటం ఎందుకో ఇష్టపడలేదు, పెట్టుకుంటే కూడా మాకు బాగాలేదు అన్నారు. అలాంటి వాళ్ళ కోసం ఈ మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇది మీ అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ ఒక 25-30 ఇయర్స్ బ్యాక్ ఇలా చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇవేంటంటే మనకి తక్కువ వెయిట్లో వస్తాయి. మన దగ్గర ఏదన్నా లాకెట్ ఫ్లెక్సిబుల్గా మనం బీడ్స్లోకి వేసుకునే లాకెట్ని కూడా ఇలా అరేంజ్ చేసుకోవచ్చు. ఇవైతే మనకి 20 గ్రామ్స్ 15 గ్రామ్స్లో కూడా చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. ఫస్ట్ పిక్చర్లోది ఫ్యాన్సీ మోడల్ అండి. చాలామందికి నచ్చిన మోడలు. ఇవి మనకి స్టార్టింగ్ 20 గ్రామ్స్ తక్కువ వెయిట్లో, లాకెట్ ఇంకా చిన్నది చేయించుకుంటే చాలా తక్కువ వెయిట్లో వస్తాయి. మనకి 15 నుంచి చేయించుకోవచ్చు. సెకండ్ మీరు మీ అందరికీ తెలుసు, చైన్స్ కూడా మనం ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. నేను చైన్స్ వీడియోలో కూడా పెట్టాను. కొంతమంది బాల్స్తో కానీ ఇలా గొట్టాలతో కానీ చేయించుకుంటారు. అలా చేయించుకున్న చైన్స్ని మనం నెక్లెస్ లాగా కూడా టర్న్ చేసుకోవచ్చు. ఫస్ట్ పిక్చర్లో ఇది కూడా ఒక లేటెస్ట్ మోడల్ అండి. సింగిల్ పెండెంట్తో చేయించుకుంటే మనకి 15 గ్రామ్స్ లోపు, ఇంకా తక్కువ కూడా చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. మనం ఇంకా ఎన్ని ఎక్స్ట్రా యాడన్స్ యాడ్ చేస్తే అంత ఎక్కువ వెయిట్ వస్తుంది. ఇవి రెండు కూడా మీరు చూసే ఉంటారు, లేటెస్ట్ మోడల్ అండ్ లైట్ వెయిట్లో అనమాట. కొంచెం డిఫరెంట్గా నెక్లెస్లు చేయించుకోవాలి అనే వాళ్ళ కోసం ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి, చేయించుకుంటూ ఉన్నారు. సెకండ్ పిక్చర్లోది చూడండి, అది ఒక లేటెస్ట్ మోడలే, కొంచెం లైట్ వెయిట్లో కొంచెం డిఫరెంట్గా ఒక మినీ హారం, లేదు ఇంకొంచెం లెంత్ కనుక పెంచుకుంటే మనకి పెద్ద హారం కూడా అవుతుంది. ఇవి రెండు కూడా లేటెస్ట్ మోడల్స్ అండి. అంటే నెక్లెస్లు ఒక మూస పద్ధతిలో కాకుండా కొంచెం మోడర్న్గా చేయించుకోవాలి ఇప్పుడు అనే వాళ్ళ కోసం, టీనేజ్ పిల్లలు కానీ 20స్లోకి వచ్చిన అమ్మాయిలు కానీ వాళ్ళకి ఇవి కొంచెం మోడర్న్గా అనిపిస్తాయి. ఈ హారాలు మీరందరూ చూసే ఉంటారు. నేను జస్ట్ ఒక పిక్ ఉంటే పెట్టాను. ఇవి కూడా మీ అందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలో అందరూ చేయించుకుంటూ ఉన్నారు.
ఈ హారం కూడా చాలా తక్కువ వెయిట్లో చేయించుకున్నారండి. చూడండి, చాలా అందంగా ఉంది. అండ్ ఎక్కువ పింక్ బీడ్స్, పింక్ స్టోన్స్ వాడుతూ ఉంటారు కదా, గ్రీన్తో కూడా చాలా అందంగా ఉందండి ఇవి పెట్టుకుంటే కూడా. ఇవి చూడండి, ఇది మనకు ముత్యాల్లోకి ఏర్పాటు చేసుకోవచ్చు, బీడ్స్లోకి. కొక్యాలు రెండు వైపులా కాకుండా బ్యాక్ సైడ్ కూడా మనం ఒక పెద్ద కొక్యం ఏర్పాటు చేసుకుంటే మనం చక్కగా రకరకాల వాటికి సెట్ చేసుకోవచ్చు. ఇది కూడా ఒక లేటెస్ట్ మోడల్ నెక్లెస్. ఇవి రెండు కూడా లేటెస్ట్ అండి. సెకండ్ అయితే చూస్తే అలా ఉంది కానీ పెట్టుకుంటే చాలా అందంగా ఉందండి. ఈవెన్ శారీస్ మీదకి, మోడర్న్ డ్రెస్సెస్ మీద కూడా. ఇవి కూడా లేటెస్ట్ మోడల్స్ అండి. అండ్ లాకెట్స్ డిఫరెంట్గా మనం డిజైన్ చేసుకుంటే తక్కువ వెయిట్లోనే మనకి వచ్చేస్తాయి ఇవన్నీ కూడా. Thank you.